Vizag Steel Plant కార్మికుల విషయంలో వీళ్ళిద్దరిలో ఎవరు బాగా ప్రవర్తించారు? Jagan is best, Chandrababu is best, Chandrababu is best, Jagan is best. ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. జగన్ సన్నిహితులు, చంద్రబాబు సన్నిహితులు, Vizag Steel Plant కార్మికులు, CPI Ramakrishna వీళ్ళందరూ కూడా ఈ కామెంట్లు చూసేలా చేస్తారు. ఇది నా ప్రామిస్, నేను ప్రామిస్ కూడా చేస్తున్నా. డెఫినెట్లీ వాళ్ళు ఈ కామెంట్లు చూస్తారు. ఒక 1000 కామెంట్లు టార్గెట్ అంతే. ఛానల్కి మేము లైక్ అడగట్ల, సబ్స్క్రైబ్ అడగట్ల. జనం ఏమనుకున్నారో వాళ్ళకి తెలియడం మాకు ముఖ్యం, మా ఛానల్ కన్నా, మా వ్యూస్ కన్నా, మా డబ్బుల కన్నా. సో డెఫినెట్లీ కామెంట్, ఒక్క కామెంట్ చేయండి. ఒక కామెంటే కదా అని బద్దకించకండి, దయచేసి కామెంట్ చేయండి. జనం ఎవరి వైపు ఉన్నారు ఈ విషయంలో, జనానికి ఎవరు ఎక్కువ బెటర్ చేశారు? Chandrababu is best, Jagan is best, రెండిట్లో ఒకటి కామెంట్ చూసేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అంశం మీద చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు తెలుగు రాష్ట్రాల్లో పెను ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. Vizag Steel Plant కార్మికులు పని లేకుండా జీతాలు తీసుకుంటున్నారు అన్నట్టుగా ఆయన మాట్లాడేటువంటి వ్యాఖ్యల విషయంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ తీవ్రంగా ఖండించారు. ఆయన ఏమంటారంటే, చంద్రబాబు మాటలు తెలుగు జాతిని అవమానించడం అంటూ ఆయన మండిపడ్డారు. ముఖ్యమంత్రి వెంటనే తన వ్యాఖ్యల్ని బేషరతుగా ఉపసంహరించుకోవాలి అంటూ ఆయన డిమాండ్ కూడా చేశారు. లేని పక్షంలో చరిత్రహీనుడిగా ఆయన మిగిలిపోతారు అంటూ రామకృష్ణ తీవ్ర వ్యాఖ్యలు చేస్తూ హెచ్చరించారు. చంద్రబాబు ఎప్పుడూ కూడా ప్రభుత్వ రంగానికి వ్యతిరేక అనే విషయానికి ఆయన తాజా వ్యాఖ్యలతో మరోసారి రుజువైంది అంటూ CPI Ramakrishna చెప్పుకొచ్చారు. ఆయన కేవలం ప్రైవేటు రంగానికి మాత్రమే అనుకూలమైనటువంటి వాదన విశాఖ కార్మికుల మీద చేసినటువంటి ఆరోపణల ద్వారా స్పష్టమైందని ఆయన విమర్శించారు. అంటే విశాఖ ఉక్కు కేవలం ఒక పరిశ్రమ మాత్రమే కాదని, అది భారతదేశానికి ఒక బ్రాండ్గా నిలిచి ఎన్నో అవార్డులు కూడా గెలుచుకుందనే విషయాన్ని ఆయన గుర్తు చేశారు. వైజాగ్ నగర అభివృద్ధిలో ఈ ప్లాంట్ పాత్ర ఎంతో ముఖ్యమైందని కూడా ఆయన గుర్తు చేశారు. సో ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ కాపాడతామని చెప్పి అధికారంలోకి రాగానే కార్మికుల మీద నిందలు వేయడం అనేది చంద్రబాబు నైజం అని ఆయన ధ్వజమెత్తారు. సో అంటే ఒకవైపు ఏమో టీడీపీ ఎమ్మెల్యేలు అంటే వాళ్ళకి కొంతమంది సొంత గనులు ఇవ్వాలని అడుగుతున్నారని, ఇంకో పక్కేమో విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం సొంత గనులు ఇవ్వాలని అడగడం మాత్రం వారికి చేత కావట్లేదా అంటూ కూడా ఆయన మండిపడ్డారు చంద్రబాబు నాయుడు మీద. విద్య, వైద్యం, పర్యాటకం ఇలాంటి కొన్ని కీలకమైన రంగాలు ప్రైవేట్ చేసుకుంటూ పోతే ముఖ్యమంత్రి ఎవరిని పరిపాలిస్తారు అనుకుంటున్నారని ఆయన ప్రశ్నించారు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. సో సంపద సృష్టి అంటే కేవలం కార్పొరేట్లకు ఉడిగడం చేయడమేనా మీరు ఉడిగం అని ప్రశ్నించారు, నిలదీశారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా సిపిఐ త్వరలో ఉద్యమం చేయబోతోంది భారీగా. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఇట్లా ప్రవర్తించలేదు, వీళ్ళిద్దరి మధ్య కంపేర్ చేసుకుంటే చంద్రబాబు చాలా బెటర్గా, జగన్ చాలా బెటర్గా డీల్ చేశారు అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తికి ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉందని, ఆయన వైఖరిని మార్చుకోవాలని, భవిష్యత్తులో ప్రజలు, కార్మికులు తగిన గుణపాఠం ఖచ్చితంగా చెప్తారు మీకు అంటూ కూడా ఆయన హెచ్చరించారు. ఈ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి విశాఖ ఉక్కుని పరిరక్షించుకోవాలి అంటూ కూడా ఆయన డిమాండ్ చేశారు. సో దీన్ని బేస్ చేసుకుని జనం ఏమనుకుంటున్నారు, ఇక్కడ కథ ఏంటి, మొత్తం వ్యవహారాన్ని మీరు ఎట్లా చూస్తారు ఏంటి అనేది మిస్ అవ్వకుండా డెఫినెట్గా కింద మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీలైనంత ఎక్కువ మందికి వీడియో షేర్ చేయండి.